రాజధాని అమరావతిలో సచివాలయం, అసెంబ్లీ, ఉన్నత న్యాయస్థానం భవనాలకు డివిజన్లను ప్రభుత్వం ఖరారు చేసింది. జపాన్కు చెందిన మాకీ అండ్ అసోసియేట్స్ డిజైన్ను ఎంపిక చేసినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. మూడు భవనాల డిజైన్ల కోసం చాలా అంతర్జాతీయ సంస్థలు పోటీపడ్డాయని, వాటిలో మూడు సంస్థల బిడ్లను ఎంపిక చేసి అందులో జపాన్కు చెందిన సంస్థ డిజైన్లను ఏకగ్రీవంగా ఎంపిక చేసినట్లు పేర్కొన్నారు. రాష్ట్ర విభజనతో రాజధాని అనివార్యమైందన్న ముఖ్యమంత్రి భూసేకరణ నుంచి రాజధాని బృహత్ ప్రణాళిక వరకు ప్రభుత్వం తీసుకున్న చర్యలను వివరించారు.
But for looking, it is a new city. For looking, it must be aesthetic. And also working space, working environment we want to create. From the beginning, we are very clear. Amaravati will be a blue-green city, but for best international standards. Then we created competition. In that competition, finally, three members we have selected to participate for all the three buildings, the legislature, the High Court, and the Secretariat, along with urban design of the project to Mister Fumihiko Maki, Maki and Associates, Tokyo.